మూతి ముసుగులను కూడా తయారు చేసింది, ఎప్పుడు కొనలేదట. ఎద్దులకు ఇట్లా కడతారు చూడండి, మూతికి ఏం తినకుండా బయట, అవి కూడా బాబానే తయారు చేసుకుంటారంట, ఎప్పుడు కొనలేదు. భజన చేసేవాడిని. మళ్ళీ పనులన్నీ చేసుకుంటూ బాబా ఏం చేస్తుండే, రాత్రికి భజన చేస్తుండే. పొద్దున్న దాకా పని చేస్తుండే, పగలంతా రాత్రికి భజన చేస్తుండే. నాకు యోగ సిద్ధి ప్రారంభమైన తర్వాత కేశవ్కి పొలం గురించి మరియు పొలాలకు ఉపయోగపడే పనులను నేర్పించాను. బాబావారి కొడుకు కేశవ్ దాదా పది సంవత్సరంలో ఉన్నప్పుడే బాబావారికి యోగ సిద్ధి స్టార్ట్ అయింది, రాజయోగం లభించింది పది సంవత్సరాలు ఇట్లా చిన్న పిల్లలు ఉన్నప్పుడు. తర్వాత పెద్ద అయినాక బాబాగారితో కేశవును కూడా పొలంలో తీసుకుపోయి నేర్పిస్తున్నాడట. ఏదైనా పని మొదలు పెట్టినచో సమయం గురించి ఆలోచించకుండా పూర్తి చేస్తుండేవాడిని. నలుగురు చేసే పనిని నేను ఒక్కడిని అలసిపోకుండా చేసేవాడిని. పొలంలో ఉన్న బావిని ఇద్దరం కలిసి ఒక సంవత్సరంలోనే తవ్వినాము. అనంతరం నేనే మూటతో పొలాల్లో నీళ్లు పారించాను. జీవితంలో అనేక సంకటాలు వస్తాయి, దానిని ధైర్యంగా ఎదుర్కొంటూ ముందుకు సాగాలి. అటువంటి వారి నిజమైన మనుషులు. పిరికిలో ఏడ్చుకుంటూ పిరికిగా కాకూడదు. నిజమైన మనుషులు ఎలా ఉంటారు? ధైర్యంతో మంచి పనులు చేస్తూ ఉంటారు, అలసిపోకుండా ఉదయం నుండి రాత్రి వరకు పనులు చేస్తారు. భగవంతుడా భగవంతుడా అనుకుంటా కూర్చోరు, లోపల నామం జపిస్తూ ఉండాలి. బయట కామ్ కరో ధ్యాన్ కరో అంటారు బాబా. బాహర్మే బయట పని చేయు, రెండు చేతులు ఇచ్చిండు భగవంతుడు, చక్కగా రెండు కాళ్ళు ఇచ్చిండు, మన మంచి శరీరం ఇచ్చిండు. మంచి వయసులో ఉన్నప్పుడే, ఈ వయసులో వృద్ధాప్యం రాకముందే నువ్వు పని చేసి సంపాదించుకో, అప్పుడు వృద్ధాప్యంలో మనకు అప్పుడు పని. నువ్వు మంచిగా ఉన్నప్పుడే ఏం పని చేయకపోతే వృద్ధాప్యంలో ఎక్కడికి వెళ్ళి చేసుకుంటావు, ఎవరు పెడతారు నీకు? అందులో ఏ మాత్రం మనసు పెట్టకుండా ధైర్యంతో దానిపై రాణించాలి. జీవితంలో కలిసే ప్రతి మనిషి నుండి మంచి చెడు తెలుసుకొని మంచి దాన్ని స్వీకరించాలి, చెడు వాటిని వదిలివేయాలి. ప్రతి ఒక్కరితో కలవాలి, ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకోవాలి. కావాలని వెళ్ళడం కాదు, మనం కలిసిన వాళ్ళను మాత్రం వాళ్ళను వదిలివేయాలి, మంచిని స్వీకరించాలి వాళ్ళ నుండి. మనం మాట మాట మాట్లాడతాం, పది మాటలు కలిస్తే, మనుషులు కలిస్తే మాట్లాడతామా లేదా? మాట్లాడినప్పుడు అందులోకి వెళ్ళి మంచి విషయాలను గ్రహించు, చెడు విషయాలను వదిలే. దాన్ని పట్టుకొని కూర్చోకంటున్నాడు. అన్ని మాట్లాడతారు, అందులో మంచి స్వీకరించు, ఒకటి రెండు మాటలు వాళ్ళు ఏం చెప్పారు అందులోకి మంచి మిగిలిన వదిలే. చెడు మార్గంలో నడుస్తున్నారు. జీవితంలో సంకటాలు వచ్చినప్పుడు ఇది నా కర్మలో ఉండని మనిషి తన తప్పుతో తన కాళ్ళపైనే గొడ్డలతో కొట్టుకుంటాడు. మంచిగా ఉన్నప్పుడు తప్పులు చేస్తాడు, మంచి పనులు కాకపోతే నా కర్మ అంటాడు. అవునా? నా కర్మ ఇది, నా రాతలో ఉందని ఇట్లా కొట్టుకుంటాడా లేదా నుదురు, లేకపోతే కింద కొట్టుకుంటాడు. ఎక్కడ కొడతాడు? మనిషి మంచి లేకుంటే, మంచిగా ఉన్నప్పుడు సంతోషంతో ఎగురు గంతులేస్తాడు, మంచిగా లేనప్పుడు ఇది నా కర్మలో ఉందని ఇట్లా కొట్టుకుంటా, లేకపోతే చేతుడు. అట్లా కొట్టుకోకూడదు, అట్లా కొట్టుకోకూడదు అంటున్నాడు. ఈ రోజుల్లో మనిషికి ఇలాంటి స్థితి తయారైంది. తప్పులు చేసి శిక్ష అనుభవిస్తాడు, పాపం చేసి దాన ధర్మాలు ఇచ్చి దేవుడితో ఇలా అంటాడు, ఓ దేవుడా నన్ను రక్షించు. నిజంగానే దేవుడు రక్షిస్తాడా? తప్పులు చేస్తావు, బాధలు పడతావు, కష్టాలు పడతావు, మళ్ళీ ఏమంటావు? ఓ దేవుడా నన్ను రక్షించు అని మళ్ళీ నువ్వే అంటావు. కానీ మరి దేవుడు రక్షిస్తాడా? ఎలా రక్షిస్తాడు? రాయిని దేవుణ్ణి చేసినావు, దేవుణ్ణి రాయి చేసేసినావు. అవునా? రాళ్లను దేవునిగా పూజిస్తున్నాము, ఈ మనిషిలో ఉన్న దేవుణ్ణి పక్కకు పెట్టేసినాము. మరి నిన్ను ఎలా రక్షిస్తాడు? విగ్రహాలను దేవుళ్ళుగా భావించి ఆ విగ్రహ రూప దేవులను పూజిస్తుంటారు. మరియు తన ముందు నిత్యం జరుగుతున్న సత్య సంఘటనలను తెలుసుకోలేకపోతున్నారు. ఒక మనిషి మీ ముందే చనిపోతాడు, ఆ శరీరం అక్కడే ఉంటుంది, ప్రాణం అనే ఆత్మ వెళ్ళిపోతుంది. కానీ మనకు అది తెలియదు. కారణం శరీరంలో ఉన్నటువంటి చైతన్య శక్తి మరియు ప్రాణశక్తి, ఆ ఆత్మశక్తి దేవుడు అతడు చనిపోయే ముందు ఈ శరీరంలోనే ఉన్నాడు. శరీరంను విడిచిపెట్టగానే పార్థివ శరీరం అయింది. దీని అంతిమ సంస్కారం చేయడానికి ఊరు బయట శ్మశానం వైపు తీసుకెళ్తారు. ఇదంతా మన కళ్ళ ముందే జరుగుతున్నప్పటికీ కూడా మనలో నివసించిన జీవమాత్మ నమ్మకుండా రాయిని దేవుడిగా చేసి పూజిస్తుంటాడు మనిషి. ఈనాటి మనుషులు ఎలా తయారైనరు? మనిషిలో ఉన్న దేవుణ్ణి పూజించుండ్రి అంటున్నాడు బాబా. ఆత్మ పూజ. నువ్వు ఆత్మను గుర్తించకుండా, నువ్వు ఆత్మ పూజ చేయకుండా, నువ్వు దేవుడా దేవుడా అనుకుంటూ బొట్లు పెట్టు పువ్వులు ఎక్కిస్తే తర్వాత ఏమైతుంది? మనిషి కొన్ని సంవత్సరాలకు, నీ రాత ఎన్ని సంవత్సరాలు ఉంది అన్ని సంవత్సరాలు బ్రతుకుతారు. తర్వాత ఆత్మ ఏం చేస్తుంది? శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే మనం ఏం చేస్తాం? ఏడుస్తారు. శరీరం మళ్ళీ ఉంచుకుంటారా? ఉంచుకోరు, దాన్ని తీసుకెళ్తారు శ్మశానం. కర్మకాండాలన్నీ చేస్తారు. అయినా కూడా మనం ఈ సత్యము మన కళ్ళ ముందే జరుగుతున్నా కూడా తెలుసుకోలేకపోతున్నాము. మరి నీలో ఉన్న ఆత్మదేవుడు నిన్ను ఈ శరీరం అనే రథాన్ని నడిపిస్తున్నప్పుడే ఈ రథం నడిపించే దేవుణ్ణి నువ్వు దర్శించుకో. నీకు దొరకడు, దొరికే ఉన్నాడు కానీ దొరకడు, దొరికే ఉన్నాడు. ఈ భూమి దొరికే ఉంది లేదా? భూమి దేవత ఎందుకు లేదు? మనకు ఎదురుగా ఇగో నన్ను చూడుండ్రి అంటుంది భూమాత. ఇగో నేనున్నా, నన్ను గుర్తిస్తలేరు మీరు. ఇది భూమి, భూమాత దేవుడు ఏది? ఇది ఈ తల్లి ఉంటేనే మనం ఉన్నాము. కానీ మనం గుర్తిస్తున్నామా? తొక్కినా ఏం చేసినా పడుతుంది అది.
అది భూమాత మనకు మనల్ని కాపాడుతుంది. గాలి మన తండ్రి హనుమంతుడు గాలి గుర్తిస్తున్నామా? లేదు. ఎక్కడ గుర్తిస్తున్నాం? మందిర్లో పోయి ఆంజనేయుని గంట కొట్టి అయిపోయింది ఆంజనేయుడి దర్శనం. వాయువు గా ఆంజనేయుడు దేవుడు. ఆంజనేయుడు ఎట్లా మరి ఎట్లా వస్తున్నది? అగ్నిదేవుడు మన లోపల ఉంది. బయట అగ్నితోటి మనము వంట చేసుకొని తింటున్నాం. అగ్నిదేవుడు మొక్కు, నువ్వు మొక్కి వంట చేయి. వంట చేసిన తర్వాత కూడా ఈనాటికి మన అటు వేరే ఆచారం ఏముండదు, రామ్ రామ్ అని ఒక అగ్ని తీసుకుపోయి అందరు దాని మీద ఇదేస్తారు, ధూపం వేస్తారు. అందరిని ఇట్లా కూర్చోబెట్టినాక దాన్ని దాని మీద అందరు వేసినాక రామ్ రామ్ అని మొక్కి అప్పుడు భోజనం స్టార్ట్ చేస్తారు. అంటే అగ్నిదేవుడికి మొక్కు. ఈనాటికి ఉంది ఆచారం అది. మొక్కి తిను. జలము జలము దేవుడు కదా, గంగా, అది లేకపోతే బ్రతుకుతామా? మరి మందిరాలలో ఉండి పెట్టి దేవుళ్ళు అంటున్నామే, ఈ పంచమహాభూతాల దేవుళ్ళని నువ్వు నువ్వు చూస్తలేవు. మనుషులు చూడండి, ఆ దేవుళ్ళు మొత్తుకున్నా కూడా మనం చూస్తలేం కదా. వీళ్ళను చూస్తున్నామా? అర్థం చేసుకుంటలేదు, మనకు అర్థమైతలేదు. మన ముందటనే ఉన్నారు. మనలో ఉన్న దేవుడు కూడా నన్ను చూడు అంటున్నాడు, నన్ను చూడు నన్ను చూడు అని అంటున్నాడు. కానీ మనం చూస్తున్నామా? ఇప్పుడు నమస్కారం పెడితే ఎట్లా పెడతాం? ఇట్లా పెడతాం. ఇక్కడున్నా నేను అంటున్నాడు. ఎటు పోతున్నాయి ఇవి? ఇట్లా పోదు, ఇట్లా పోదు, ఇట్లా పోదు. చేతి మొక్కేటప్పుడు ఎట్లా పోతుంది? సీదా పోతుంది. ఎక్కడ? ఇక్కడ చూపిస్తుంది, నేను ఇక్కడున్నా అని అనా ఆటోమేటిక్గా చేతిలో ఇట్లా నమస్కారం వచ్చేస్తున్నాయి. అయినా మనం చూస్తామా? లేదు, ఇంకెక్కడికో పోతాం, పరిగెత్తుతాం, ప్రపంచం అంతా యాత్రలు చేసేస్తాం. దేవుడు నీలోనే ఉన్నా నువ్వు నన్ను తెలుసుకో అంటున్నాడు ఇక్కడ. దీని గురించి ఆలోచించినచో మనం ఎంత మూర్ఖులమో అర్థమవుతుంది. మన శరీరంను నడిపించే ప్రాణశక్తియే జీవాత్మ అని, విశ్వశక్తి అని అందరూ తెలుసుకోవాలి. ఈ విశ్వశక్తి ఈ సృష్టి యొక్క లయమునకు మూల కారణాలే పంచమహాభూతాలు. విశ్వశక్తి మన లోపల ఉంది. కర్మల మార్గంలో అసంతృప్తి కలిగి ఉన్న వారికి జ్ఞానం మరియు వైరాగ్య మార్గమే మోక్షానికి మార్గమని మలివేద కాలంలో హిందూ ధర్మానుసారం చెప్పబడింది. వేదం అంటే తొలి వేదం, మలివేదం యజుర్వేదం. అప్పుడు మళ్ళీ ఈ కర్మకాండలన్నీ అప్పుడు ప్రారంభమైనాయి. అప్పటి నుండి ఈ ధ్యానం ఇవన్నీ పక్క పెట్టేయడం జరిగింది. జ్ఞానాన్ని స్టార్ట్ అయింది అప్పటి నుండి. క్రీస్తు పూర్వంలో జరిగినవన్నీ మరియు క్రీస్తు తర్వాత అనంతరము జరిగినటువంటి సంఘటనలను ఆలోచించండి అంటున్నాడు ఇక్కడ బాబా.
క్రీస్తు పూర్వం ఏం జరిగింది, క్రీస్తు శకం క్రీస్తు జనించిన తర్వాత ఏం జరిగింది, మార్పులు చాలా జరుగు. ఏక్నాథ్, సంత్ నామదేవ్, సంత్ జనాబాయి మొదలైన ఈ మహాయోగులందరూ ధ్యాన మార్గంను అవలంబించి నిరాకారాన్ని పూజించారు. సంత్ చోఖామేళ, గురునానక్ దేవ్జీ, శ్రీ రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద మొదలైన మహాత్ములు కర్మకాండలకు వ్యతిరేకంగా భక్తి మార్గంను అవలంబించారు. కర్మకాండలు పెట్టేసి కర్మకాండలలో మనల్ని ఇట్లా ఇచ్చేసేసింది, భయపెట్టేసింది. కానీ ఈ సంత మహాత్ములు తుకారాం మహారాజ్, నామదేవ్ మహారాజ్, ఏక్నాథ్, సంత్ జనాబాయి మాత్రం వీళ్ళు నిరాకారాన్ని పూజించమని భక్తిని ఉపదేశించారు. మహాత్ముల కర్మకాండలకు వ్యతిరేకంగా భక్తి మార్గంను అవలంబించారు. భారతదేశం సంత్ పురుషుల జన్మభూమి. సంత్ గజానన్ బాబా, శ్రీ సాయిబాబా మొదలైన సంత్ మహాత్ములు భారతీయ సంస్కృతిని ఆచరించి అందరికీ జ్ఞానబోధ చేశారు. వారంతా సమాజంలో తమ జ్ఞానాన్ని ప్రదర్శించారు మరియు సమాజానికి జ్ఞాన మహిమలను చూపించారు. వారు ఆత్మబోధతో నిండిన గ్రంథాలను సమాజానికి అందించారు. శక్తిపాత యోగ రహస్యం, దాసబోధ లాంటి గ్రంథంలో నిరాకార రూపంలో ఉన్న భగవంతుని గురించి వర్ణించారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మహాత్ముడు ఒక్కొక్క యుగంలో జన్మించింది. వీళ్ళు ఎప్పుడైతే కర్మకాండల కిందికి మన ఋగ్వేదాన్ని పక్కకు పెట్టి మలివేదాన్ని ఎప్పుడైతే తీసుకొచ్చారో, యజ్ఞయాగాలు ఎప్పుడైతే చేశారో అప్పుడు మహాత్ములు ఒక్కొక్క యుగంలో జన్మించి ఈ నిరాకార భక్తి మార్గాన్ని అవలంబింపజేసి భక్తి మార్గాన్ని చేసి నిరాకార నారాయణుడు శ్రీ శంకరుడు చూపించిన మార్గమే ధ్యాన మార్గము. కానీ మళ్ళీ రెండవ వేదం వేద కాలంలో ప్రారంభమైన విగ్రహాల పూజ చాలా వ్యాపకమై స్వరూపంలో విస్తరించిపోయింది. మరి ఈ ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానాన్ని బయటకు రానియాలి. విగ్రహాల పూజ స్టార్ట్ అయి ఈ జ్ఞాన గ్రంథాలన్నీ దాచబెట్టబడింది. జ్ఞానం లుప్తమైపోయింది. జ్ఞానం కూడా కింద పెట్టేసేయడం జరిగింది. అలనాటి కాలంలో పండితులు చరాచర జీవులను శక్తి శ్రద్ధ స్వరూపులని భావిస్తుండేవారు. ఎందుకంటే సమస్త జీవులలో పంచమహాభూతాలు ఆత్మస్వరూపం ఉన్నందున వారు సమస్త జీవులను దేవుళ్ళనే భావిస్తుండెను. బాబా ఒక రెండు మూడు వాక్యాలలోనే ఎక్కువ వివరించలేదు ఈ గ్రంథంలో. కానీ ఏ విధంగా ఋగ్వేదంలో ఉండే తర్వాత మలివేదంలో ఏమైంది, మన భారతదేశానికి ఎవరు వచ్చారు, ఎవరి ద్వారా జరిగింది, ఇవన్నీ మార్పులు చెందితే ఒక్కొక్కల తలలు ఇట్లా గిర్రం తిరుగుతుంది.
చదివాను కాబట్టి చెప్తున్నా. అవన్నీ చదివితే అబ్బాయి ఇంత మార్పు చేసిందిరా, మన ధర్మాన్ని ఇంత ఆన ఖండ ఖండాలు చేసేసారు, కండ్లకు నీళ్ళు వస్తే అంత ఘోరంగా చేసేసారు. అందుకనే ప్రతి మహాత్ముడు జన్మించడానికి ఎలాగైతే గోమాత ఆవు మనకు పౌష్టికాహారం కోసం పాలు ఇస్తుంది, అందువలన గోమాతను దేవత అని భావించారు. అలాగే వృక్షాలు, వనమూలికలు, అడవి జీవ జంతువులు మన జీవితానికి ఆధారంగా ఉన్నాయి. అవి మనకు తినడానికి పండ్లు, కాయలు, పువ్వులు మొదలైన వస్తువులు అందిస్తాయని వృక్షాలను కూడా దేవుళ్ళని భావించారు. ఇది ఋగ్వేదంలో. మళ్ళీ వేదంలో కర్మకాండలు పూజలు చేయడం జరిగింది. ఋగ్వేదంలో ఈ పంచమహాభూతాలు, చెట్లను వీటిని పూజించేవారు.
मेरा अनुभव है। अब पुराण में क्या है, वेद में क्या है, तुम्हारा तुम देखो, लेकिन मेरा तो इसके ऊपर भरोसा है कि चार वेद अपने इसके ऊपर आधारित है। शरीर के ऊपर पूरे चार वेद है, सहा शास्त्र अठारह पुराण पूरे इसके ऊपर ही करे। लेकिन मतलब कुछ अपने को समझता नहीं। संस्कृत में कुछ थे पहले, एक गीता है संस्कृत में थी पहली, ज्ञानेश्वर क्या करा, प्राकृत में बना दिया। और टुकड़े जी बाबा बोला वो निर्जीव भी चलाए, बोलते ज्ञानेश्वर नहीं, गीता दीवार के जैसे पड़ती थे। तो ज्ञानेश्वर क्या करा, मराठी में इसको चालू करा। अब कितना बदल होगा देखो। टुकड़े जी का ये भी कहना है कि वैसी नहीं, निर्जीव भी दीवार नहीं चलाया ज्ञानेश्वर, वो दीवार के जैसी वो गीता घर में पड़की थी, उन्होंने प्राकृत प्राकृत में चालू करा। अभी इधर लगा दिए कि ज्ञानेश्वर निर्जीव दीवार चलाया। अब ज्ञानेश्वर का अपना टुकड़े जी का मत ऐसा है कि मेरा भी ख्याल है निसर्ग के विरुद्ध जो अपन कर रहे वो नहीं, निसर्ग के विरुद्ध जो भगवान ने बनाया सो है। पांच तत्व है ना, पांच तत्वों में सभी है कि शांति है। ये जो पूरे अपने जो इसमें है ना, अभिमान, गर्व, कपट, मेरा खुद भी ज्ञान है, लेकिन ऐसा है कि कौन सा जहां काम गिरा वो हथियार चलाए तो ठीक रहे।